మండలం తూర్పు గంగాలపల్లి గ్రామం. నా పేరు శివకోటయ్య. అయ్యా, గతంలో 230తో స్టార్ట్ చేశారు. 230 స్టార్ట్ చేసి ప్రతిరోజు మార్కెట్ పెరుగుతా వచ్చి పెరుగుతా పోయింది, పైకి పోయింది. ఈ సంవత్సరం మార్కెట్ 280తో స్టార్ట్ చేశారు. 280తో స్టార్ట్ చేస్తే ఇప్పుడు 3 అమ్మకాలు, ఇది 4 అమ్మకం జరుగుతుంది ఈరోజు. కానీ దిగుతా వస్తుంది మార్కెట్. ఏది పోయిన సంవత్సరం గ్రేడింగే లేదు. ఏ పొగాకైనా ఆ రోజు 24,000 ఉంటే 24,000 వేశారు, 25,000 ఉంటే 25,000 వేశారు. వీళ్ళు ఒక సిండికేట్ వ్యవస్థ చేస్తున్నారు. ఈ విధంగా చేస్తే మా పరిస్థితి ఎట్టుందంటే ఉన్న అప్పులు తీర్చుకోలేము, పెట్టుబడులు రావు, విపరీతంగా ఖర్చులు పెరిగిపోయాయి. గతం కంటే ఈ సంవత్సరం చూసుకుంటే అంటే 2 దఫాలు 2 సంవత్సరాల పాటు బాగానే ఉండింది పంటకి. బాగుండబట్టి ఉన్న అప్పులు తీర్చుకొని మళ్ళీ పంట వేయగలిగాం. ఇప్పుడు ఈ సంవత్సరం పరిస్థితి చూస్తే చాలా లేబర్ ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి. అనుకుంది ఒకటి, జరిగింది ఒకటి, లక్షలతో కూడింది. ఎక్కడ లక్షలు పెట్టుబడులు తెచ్చి ఖర్చు పెట్టి కనీసం ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి దారితీసింది. అదేవిధంగా ఇట్లా అయితే నెక్స్ట్ భవిష్యత్తులో పంట వేసేదానికి కూడా ముందుకు పోలేని పరిస్థితి. అసలు గట్టెక్కుతామా ఎక్కలేమా అని ఇంటికి పోతే ఇక్కడ బేళ్ళు అమ్ముకొని అన్నం తినడానికి కూడా ఇష్టం లేకుండా పోతుంది. దీని పరిస్థితిని బట్టి చూస్తే మీరు సిండికేట్ కాకుండా సిండికేట్ వ్యవస్థ కూడా చేయొద్దు దయచేసి. బోర్డు అధికారులు ఉన్నారు, మేము రైతుని మధ్యస్థం చేయకుండా మీకు ఉన్న ధర ఇవ్వండి మాకు. మీకు మార్కెట్ ఎంత ఉందో ఆ ధర ఇవ్వండి చాలు మాకు. మాకు కనీసం 300 రూపాయలు తక్కకుండా కానీ ఇస్తే మేము బయటపడేదానికి ఆస్కారాలు ఎక్కువ ఉంటాయి. 280 రూపాయలు పెట్టి కనీసం దించుకుంటా వచ్చారంటే ఈరోజు 210, ఈరోజు 210 అండి మార్కెట్. 210కి కూడా బేలు పోవడం లేదండి. ఏం చేయాలి చెప్పు? అట్లుంది మా పరిస్థితి. దీన్ని పై దృష్టి పై అధికారులు బోర్డు అధికారుల దృష్టికి తీసుకొచ్చి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.